ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, సచ్చరిత్ర ఆధారితంగా సాయినాథుల వారి ప్రబోధాలను మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం, మననం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఉపోద్ఘాతంలో సచ్చరిత్రలో సాయిబాబా వారు తనను విడిచి బొంబాయి వెళ్ళిపోతున్నటువంటి ఒక భక్తుడు బాధపడుతూ కళ్ళలో నీళ్లు పెట్టుకున్న సందర్భంగా బాబా ఒక మాట అంటాడు. ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు? షిరిడీలో బొంబాయిలో మాత్రం నేను నీతో లేనా ఏమిటి? బొంబాయిలో మాత్రం నేను నీతో లేనా ఏమిటి? ఎందుకు బాధపడుతున్నావు అంటారు. ఏమో బాబా, మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే బాధేస్తుంది, మీరు అక్కడ నాతో ఉన్నట్టుగా నాకు అనుభవం లేదు కదా అంటాడు. అప్పుడు బాబా అంటాడు, ఎవరైతే నేను షిరిడీలోనే ఉన్నానని అనుకుంటారో వారు నన్ను గురించి పూర్తిగా తెలుసుకోలేదని తెలుసుకోండి అన్నాడు. ఇది ఆయనకే కదా, మనందరికీ వర్తిస్తుంది. మనలో చాలామంది ఇప్పటికీ కూడా బాబా షిరిడీలోనే ఉన్నాడు అనుకొని పరిగెడుతూ ఉంటాం. ఎందుకని? బాబా చెప్పాడు కదా, నేను షిరిడీలోనే ఉన్నాను అనుకుంటే నన్ను పూర్తిగా తెలుసుకోలేదని గ్రహించండి. మరి ఆయన ఎక్కడున్నాడని చెప్తున్నాడు మనకు? ఏమిటి ఆయన బోధ? ఇందుగలడందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు చూచినా అందందే కలడు, దానవాగ్రని వింటే. ప్రహ్లాదుడు లక్షల సంవత్సరాల క్రితం చెప్పాడు హిరణ్యకశిపుడికి సత్యయుగంలో. మనం వింటున్నామా? వింటాం. కానీ అంతటా ఉన్న పరమాత్మ ఎలా ఉన్నాడు, మనం ఎలా చూడాలి అని ఎప్పుడూ కూడా మనం ప్రయత్నం చేయలేదు. అందుకనే పొలోమని తీర్థక్షేత్రాలు పరిగెత్తటం, పర్వదినాల్లో అయితే ఇంకా పరిగెత్తి పరిగెత్తి మనుషుల్ని తొక్కి చంపి కూడా అక్కడ ఉన్నటువంటి దేవుణ్ణి చూసి రావాలని ఆరాటపడుతుంటాం, తాపత్రయపడుతుంటాం. అంతటా ఉన్న భగవంతుణ్ణి ఎక్కడో ఒక చోటు ఉన్నాడని భావించి పరుగులు పెట్టి అనేక కష్ట నష్టాలు పడి ఆ మందిరంలో ఉన్న భగవంతుని చూడాలని ఆరాటపడడం ఎంతవరకు కరెక్టు? సులభంగా నీ ఇంట్లోనే, ఇంకా చెప్పాలంటే నీలోనే ఉన్న దైవాన్ని చూడడానికి మన సనాతన ధర్మం మనకు ఏనాడో చెప్పింది ప్రహ్లాదుడి ద్వారా, భగవంతుడు అంతటా ఉన్నాడు అని బాబాగారు కూడా చెప్పారు. నువ్వు చూస్తున్న సమస్త ప్రపంచం నేనే, నీవు నడుస్తూ వెళ్ళినప్పుడు నీ ఎదురుగా వచ్చే సకల ప్రాణికోటి నా స్వరూపాలే, అన్ని రూపాల్లో నేనే తిరుగుతున్నాను. ఇంకా మనకు అర్థం కాదని కుక్క, పిల్లి, పంది, దోమ అన్ని రూపాలు నావే అన్నాడు. దాన్ని నిరూపించటానికి, మనకు అనుభవం ఇవ్వటానికి చాలా లీలలు కూడా చూపించాడు. ఉపాసని బాబా లాంటి భక్తుల్ని అడ్డం పెట్టుకొని, లక్ష్మీబాయి సిందే లాంటి భక్తుల్ని అడ్డం పెట్టుకొని, కుక్క ఆకలి నా ఆకలి అన్నాడు. కుక్కకు పెట్టకుండా ఆయన దగ్గరికి ప్రసాదం తీసుకుని వెళ్తే తీసుకోలేదు. అనేక నిదర్శనాలు ఇచ్చాడు. అయినా సరే పరిగెడుతూనే ఉంటాం. మన దృష్టిని మార్చుకో, మన భావాన్ని మార్చుకోను, జ్ఞానాన్ని మనం ఆచరించే ప్రయత్నం చెయ్యం. విషయం ఏంటంటే మనస్సు నిన్న ఎలా ఆలోచించిందో ఇప్పుడు అలాగే ఆలోచిస్తుంది, ఇప్పుడు ఎలాగ ఆలోచించిందో ఇంతకుముందు అలాగే ఆలోచిస్తుంది. అది అజ్ఞానమైన జ్ఞానమైన. నిన్న తాగేవాడు ఇవాళ తాగుతాడు, ఇవాళ తాగేవాడు రేపు తాగుతాడు. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మానడు. అది ఆరోగ్యం కాదని తెలిసినా, అన్ని విధాల నష్టమని తెలిసినా వదిలిపెట్టడు. ఎందుకని? మనసు యొక్క లక్షణం అది. నిన్న చేసింది ఈరోజు చేస్తుంది, ఈరోజు చేస్తుంది రేపు చేస్తుంది. నిన్న చేసింది ఇవాళ కావాలంటే ఇవాళ కానీ రేపు కావాలంటుంది. మరి ఇది మారేది ఎలా అంటే నువ్వు మార్చుకోవాలి. నువ్వు నీ సంకల్పంతో, నీ బలమైన దృఢమైన నిశ్చయంతో, వివేకంతో దాన్ని పట్టి ఉంచాలి. అది మంచిది కాదు, నోరు మూసుకొని పడి ఉండు, అది నాశనం చేస్తుంది. తెలిసినా కానీ నువ్వు నన్ను అలాగే లాక్కు వెళ్ళాలని చూస్తున్నావు, నీ మాట వినను, ఇన్నాళ్ళు విన్నాను ఇక వినను అని చెప్పి దాన్ని కట్టి లాగి ఇంట్లో పడేస్తే అప్పుడు వింటుంది. అలా కొన్ని రోజులు పడేస్తే చచ్చినట్టుగా పడి ఉంటుంది. ఆ తర్వాత నువ్వు దాన్ని ఏది మంచో అటువైపు నడిపించుకునేలాగా, నువ్వు మనసును శాసించేలాగా, నువ్వు మనసును నడిపించేవాడిలాగా ఉండాలి తప్ప మనసు ఏది కోరితే అది ఇచ్చినంత వరకు, మనసు చెప్పినట్టుగా నువ్వు విన్నంత వరకు ఎప్పుడు కూడా నీ జీవితంలో మార్పు రాదు, నువ్వు జ్ఞానాన్ని కూడా పొందలేవు. భక్తిలో కూడా అంతే. భగవంతుడు గుడిలోనే ఉన్నాడు, లేకపోతే షిరిడీలోనే ఉన్నాడు అని నువ్వు అనుకున్నంత వరకు నిన్ను అలా పరుగులు పరుగులు పెట్టిస్తూనే ఉంటుంది. అది బాబాగారు చెప్పారు కదా, నేను అంతటా ఉన్నాను, అన్ని రూపాలు నావే అని చెప్పి, నా నివాసం హృదయస్థానమే అన్నాడు కదా. ఎందుకు దాన్ని మనం సాధన చేయకూడదు? ఎందుకు ఆ వైపుగా మనసును మళ్లించకూడదు? నోరు మూసుకొని చూడు, బాబా చెప్పాడు, బాబా చెప్పింది అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అన్ని రూపాలు నావే అన్నాడు. ఇదిగో నువ్వు కళ్ళతో చూస్తున్నాయన్నీ ఆయనే, ప్రాణికోటి ఆయనే, ప్రాణం లేకుండా ఉన్న జడ పదార్థాలు కూడా ఆయనే, ఈ ఈ వస్తు ప్రపంచ రూపంలో కూడా ఆయనే ఉన్నాడు. చూసి ఆనందించు, నేర్చుకో. ఇప్పటికిప్పుడు నీకు రాదనుకో, నెమ్మదిగా చూసి ఇదే బాబా ఇదే బాబా అనుకుంటూ ఉండు, అందరూ బాబాని అనుకుంటూ ఉండు. ఇంట్లో ఉన్న భర్త, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అన్ని రూపాల్లో బాబానే ఉన్నాడు అనుకో, వారు చేసే సేవ బాబాకు చేస్తుంటే అనుకో, నోరు మూసుకొని చెయ్యి, ఇదే సత్యం. బాబా చెప్పాడు కాబట్టి సత్యం, ఇంకా అందులో సంశయించాల్సిన ఆలోచించాల్సిన అవసరమే లేదు.
అని చెప్పి దాన్ని బ మనం చెప్పినట్టుగా వింటూ ఇంట్లో ఉన్న వారికి సేవలు చేస్తూ, ఇంకా చుట్టుపక్కల ఎవరికైనా కావాల్సి వస్తే వారికి సేవలు చేస్తూ, సకల ప్రాణికోటిలో బాబా ఉన్నాడని భావిస్తూ, వాటి ఆకలి తీరుస్తూ, వాటికి సహాయం చేస్తూ, ఇంట్లో ఉన్న వస్తుకోటి కూడా అయింది అనే భావంతో అన్ని వస్తువుల్ని పవిత్రంగా చూస్తూ వెళ్తే దీనికి నామస్మరణ అనుసంధానం కావాలి. కంటిన్యూగా మన ఊపిరితో మనం గాలి పీలుస్తూ వదులుతూ ఉంటాం కదా, దానితో సమానంగా సాయిరాం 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 అనుకుంటూ పైకనక్కర్లా, లోపల అనుకోవచ్చు. పైకని మన భక్తిని ప్రదర్శించక్కర్లా, మనం గొప్ప భక్తులను తెలుసు అందరికీ తెలియజెప్పాల్సిన అవసరం లేదు. లోన నామస్మరణ చేస్తూ అన్ని వస్తువుల్లో అన్ని ప్రాణుల్లో అంతటా బాబానే ఉన్నాడనే భావంతో, ఇంట్లో ఉన్న వారికి చేసే సేవ బాబాకి చెందుతుందనే భావంతో ఎవరైతే ఉంటారో వారి మనస్సు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. వారు ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. మళ్ళీ వెళ్ళడం షిరిడీకి వెళ్ళడం, ఇంకో చోటికి వెళ్ళి అయ్యో ఇంట్లో బాబాకి ఎవరు చేస్తున్నారు, అయ్యో ఇంట్లో సేవలే ఆగిపోయినాయి, అయ్యో ఇంట్లో మా మా వారు పంపలేదు, మా ఆవిడ వద్దనింది, మా అత్తమామలు ఉన్నారు, వాళ్ళని వదిలేసి వచ్చాను, ఇది ఎంతవరకు కరెక్టో ఏమిటో, తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలి, పరిగెత్తి పరిగెత్తి బాబాను చూసి మళ్ళీ పరిగెత్తి పరిగెత్తి ట్రైన్ ఎక్కి మళ్ళీ పరిగెత్తుకొని వచ్చి, ఏంటి గోల? ఈ గోలకి ఎవరు కారణం? మనమే కదా. కాబట్టి బాబా అందుకనే గృహస్థులకు సులభంగా నేను మీ హృదయంలోనే ఉన్నాను, నా నివాస స్థానం మీ హృదయమే, నేను అన్ని ప్రాణుల రూపంలో తిరుగుతున్నాను, నువ్వు చూస్తున్నదంతా నేనే, నా స్వరూపమే. ఈ జ్ఞానాన్ని పొంది ఇంట్లో మీ కర్మలు సక్రమంగా నిర్వర్తించుకొని హాయిగా సంసారాన్ని చేసుకుంటూ ఇబ్బందులు లేకుండా నేను చెప్పిన క్షమ, శాంతి, సహనం, ప్రేమ, త్యాగం అనే గుణాలతో మీరు ఇంట్లో పనులు చేసుకుంటే, ఇంట్లో వాళ్ళతో మసులుకుంటే మీ మధ్యలో ఉన్న భేదాలు తొలగిపోతాయి, అపార్థాలు తొలగిపోతాయి. నీ సహనం వల్ల, నీ ప్రేమ వల్ల, నీ త్యాగం వల్ల ఒకప్పటికి వాళ్ళు కూడా నీ దారికి వస్తారు, నిన్ను ప్రేమిస్తారు, నిన్ను గుర్తిస్తారు, నిన్ను పూజిస్తారు. ఇవన్నీ నీ సహనం వల్ల, త్యాగం వల్ల, ప్రేమ వల్ల వస్తాయి. అవి నేర్చుకోకుండా, అవి ఆచరించకుండా రమ్మంటే ఎలా వస్తాయి? రావు. అందుకనే ఇంట్లో వాళ్ళు మన మాట వినట్లేదు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ శాంతిగా ఉంది, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోమని బాబా ఎక్కడ చెప్పాలా? ఏమి నేర్చుకోమన్నాడో చెప్పాడు, ఏ గుణాలు నేర్చుకోమన్నాడో చెప్పాడు, ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఏ గుణాలు ఆచరించాలో చెప్పాడు. వాటి మీద దృష్టి పెట్టాం, వాటి నేర్చుకునే ప్రయత్నం చెయ్యం. బాబా చెప్పింది దేన్ని మనం ఆచరించే ప్రయత్నం చెయ్యం. కానీ బాబాను మాత్రం ప్రేమిస్తాం. నువ్వు అంటే ఇల్లు వదిలిపెట్టి షిరిడికి పరిగెత్తాం అంటే పరిగెడతాం, లేదా ఇంకొక వేరే చోటికి పరిగెడతాం. ఇల్లు వదిలేస్తే మనశ్శాంతి. కానీ ఎక్కడికి పోయినా నువ్వు మళ్ళీ ఆ ఇంటికి రావాలి, ఆ మనుషులతోటి జీవించాలి. ఎంతకాలం పరిగెడతావు?
కాబట్టి మనం ఉన్న చోటునే మందిరంగా మార్చుకోవాలి. మన చుట్టూ ఉన్న మనుషుల్ని మన ప్రేమికులుగా మలుచుకోగలగాలి. ఇది సహనం వల్ల వస్తుంది, ప్రేమ వల్ల వస్తుంది, క్షమ వల్ల వస్తుంది. బాబా అంతటా ఉన్నాడనే జ్ఞానాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, సాధన చేద్దాం, విచారణ చేద్దాం, ఆచరించే ప్రయత్నం చేద్దాం, దాన్ని అనుభవంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఈ ఉరుకులు పరుగులు ఆగిపోతాయి, సంసారం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది, సంసారంలో ఒడిదుడుకులు కూడా తొలగిపోతాయి. మనం అలా పరిగెడుతునే కొద్దీ ఇంట్లో వాళ్ళు సర్దుకుంటారా ఏంటి? పరిగెడుతూ ఉంటే వాళ్ళు మారిపోతారేంటి? వాళ్ళు మారాలి అంటే మనం వారిని ఇంకా ప్రేమించాలి, ఇంకా భరించాలి, ఇంకా బోధించాలి, ఇంకా సేవలు చేయాలి. మన ప్రేమతో వారిని జయించాలి. ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు ప్రశాంతంగా నామస్మరణ చేస్తూ ఇంట్లో బాబా పూజ చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, సంకీర్తన చేసుకుంటూ ఆయన మన హృదయంలోనే ఉన్నాడనే అనుభూతిని, అనుభవాన్ని పొందితే అది గొప్ప సాధన అవుతుంది. ఓం శ్రీ సాయిరామ్.